దేవుని మార్గములు కాకుండా అడ్డదారుల్లోకి వెళ్ళి సంపాదించుకుందాం అనుకున్నాడు. గేహజీకి తెలియదా ఎలీషా రెండంతల ఆత్మను ఎలా సంపాదించుకున్నాడో, ఎంత ఉపచారం చేసి, ఎంత పరిచర్య చేసి, ఎన్నిటిని ఎన్ని అవమానాలను తట్టుకొని అతడు నిలవబడి రెండంతల ఆత్మ సంపాదించుకున్నాడో గేహజీకి తెలియదంటారా? ప్రక్క వాళ్ళు చెప్పలేదంటారా? ప్రవక్తల శిష్యులు చెప్పలేదంటారా? ప్రవక్తల శిష్యులు వచ్చి గేహజీ, మీ దైవజనుడు, మీ యొక్క గురువు గారు ఎలీషా ఎంత గొప్పవాడో తెలుసా? అతని యొక్క గురువును లేకపోతే ఏలియాను వదిలిపెట్టిన వాడు కాదు, లోకం వైపు చూచిన వాడు కాదు, అందుకనే ఈ రోజున ఆ స్థితిలో ఉన్నాడని చెప్పలేదంటారా? చెప్పారు. అన్ని ప్రక్కన పెట్టాడు. దేని వైపు చూశాడు తెలుసా? సంపాదన వైపు చూశాడు. దేవుని చిత్తానుసారంగా సంపాదించుకోవడం, కష్టపడడం తప్పు కాదు. నేను ఆ భావనలోకి వెళ్ళట్లేదు సుమా, ఎవరో అపార్థం చేసుకోవద్దు. సంపాదన అంటే